ఎక్కడో ఉంటారు కానీ భయపెడతారు. పేరు తెలీదు, ఊరు తెలీదు, కానీ భయపెడతారు. డబ్బులు గుంజుతారు. పైగా ఒకటి రెండు రూపాయలు కాదు, వేలు, లక్షలు, వీలైతే కోట్ల రూపాయలు. వాటికి లెక్కే లేదు. కేవలం అవతలి వాళ్ల భయమే వారి పెట్టుబడి. వాళ్లే సైబర్క్రిమినల్స్. వారి బారిన పడ్డారో అంతే సంగతులు. నిలువు దోపిడీ ఖాయం.
సైబర్క్రిమినల్స్ అరాచకాలు అన్ని ఇన్ని కావు. కేవలం ఒక్క ఫోన్ కాల్ లేదా వీడియో కాల్ చేస్తారు. మాటలతోనే బురుడి కొట్టించేస్తారు. తమ మాటలతో భయపెడతారు. అందిన కాడికి దోచుకుంటారు. ఇది సైబర్క్రిమినల్స్ స్టైల్. జనాన్ని స్మార్ట్గా దోచుకోవడం కోసం లింకులు పంపిస్తారు, మెసేజ్లు పంపిస్తారు, బహుమతులు అంటూ ఎరవేస్తారు, సినిమాలు అంటూ లింక్స్ పంపుతారు, డిజిటల్ అరెస్ట్ అంటూ బెదిరిస్తారు. ఇలా రకరకాల మార్గాల్లో దోచేస్తారు. మన పర్సనల్ డేటా వాళ్ల వద్ద ఉంచుకొని గేమ్ అంతా నడిపిస్తారు. ఎక్కువగా వృద్ధులు, మహిళలనే టార్గెట్ చేస్తున్నారు సైబర్క్రిమినల్స్. తాజాగా సినీ హీరో నాగార్జున కుటుంబ సభ్యులు కూడా సైబర్క్రిమినల్స్ బారిన పడ్డారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారు. రెండు రోజుల పాటు సైబర్క్రిమినల్స్ తమ ఇంట్లో వారిని డిజిటల్ అరెస్టు చేశారని తెలిపారు. తమ ఇంట్లో వాళ్లకి తెలియక సైబర్క్రిమినల్స్ సూచనల ప్రకారం ప్రవర్తించారన్నారు. ఇలాంటి కొత్త కొత్త పద్ధతులతో ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న కేటుగాళ్లపై అందరూ జాగ్రత్తగా ఉండాలి అని ఆయన హెచ్చరించారు.
ఫ్యామిలీలో కూడా just about six months back seven months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా ఒకటి చే all the details, card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap trap అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది.
మరోవైపు మైదుకూరు ఎమ్మెల్యే కుటుంబం కూడా డిజిటల్ అరెస్ట్ బారిన పడింది. మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ భార్యను కూడా ఇదే డిజిటల్ అరెస్ట్ పేరుతో సైబర్ నేరగాళ్లు బంధించి భారీ మొత్తాన్ని లాగేశారు. విషయం తెలిసిన వెంటనే సుధాకర్ యాదవ్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వేగంగా దర్యాప్తు ప్రారంభించారు. ప్రత్యేక బృందాలు పనిచేసే మొత్తం ఏడుగురు నిందితులను అరెస్టు చేశారు. నిందితులను విచారించడంతో కేసులో పలు సంచలన విషయాలు బయటపడ్డాయి. ఏడుగురు నిందితులను ఢిల్లీకి చెందిన వ్యక్తులుగా గుర్తించారు. అందులో ఒకరు ఐడీఎఫ్సీ బ్యాంక్ మేనేజర్ కూడా ఉండటం సంచలనం రేపింది. ఈ గ్యాంగ్ పుట్టా సుధాకర్ యాదవ్ కుటుంబం నుంచే కోటి డెబ్బై లక్షలు డిజిటల్ ట్రాన్స్ఫర్ల ద్వారా లాగేసినట్లుగా తెలిసిందే.
సైబర్ నేరగాళ్ల పట్ల జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. తెలియని లింకులు, మెసేజ్లు ఓపెన్ చేయవద్దని చెబుతున్నారు. అలాగే ఎవరికి పాస్వర్డ్, ఓటీపీలు చెప్పవద్దని సూచిస్తున్నారు. తెలియని వ్యక్తుల నుంచి కాల్స్ వచ్చిన సమయంలో వారు భయపెట్టేందుకు ప్రయత్నిస్తే వెంటనే కాల్ కట్ చేయాలని చెబుతున్నారు. అసలు వారి ట్రాప్లో పడవద్దంటున్నారు. అంతేకాదు, అసలు డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదన్నారు. ఎవరైనా అలా చెబితే ఖచ్చితంగా మోసం చేస్తున్నారని, అది సైబర్ క్రిమినల్స్ పనేనని తెలుసుకోవాలంటున్నారు పోలీసులు.